గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ప్రియాగ్రహారంలో ఘనంగా డోలో పౌర్ణమి యాత్ర మహోత్సవం. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం ప్రియాగ్రహార గ్రామంలో శ్రీ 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 లలితా త్రిపురాంతక విశ్వేశ్వర స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం డోలో పౌర్ణమి యాత్ర మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా గణపతి పూజ, కంకణధారణ, పుణ్యాహవచన, ఆలయ సంప్రోక్షణ, కుంకుమార్చన, సాయంత్రం స్వామివారి తిరువీధి మగ కామదహనంను వీక్షించి ఆయురారోగ్యాలు వంశాభివృద్ధి చెందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని ఆలయ కమిటీ తెలిపారు. శుక్రవారం గణపతి పూజ, స్వామివారికి ఉత్తర మండప ప్రవేశం, ఉత్తరముఖ దర్శనం, సర్వదర్శనం, శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయని, సాయంత్రం స్వామివారి ఆలయ ప్రవేశం, హోలీ మహోత్సవం జరుగుతుందని ఆలయ కమిటీ తెలిపారు.
కొన్ని బూర్లు కింద పడిపోతున్నాయి, చాలా బూర్లు కింద పడిపోతాయి. మీరు కావాలంటే చూడండి, అలా బూర్లు పడిపోతుంటే తొక్కేసుకుంటూ ఉంటారండి. చిట్ట చివరిగా అందరూ వెళ్ళిపోయి అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, అందరూ వెళ్ళిపోతారు, వెళ్ళిపోతున్నారు. ఒక ఆవిడ వచ్చింది, ఒక ఇద్దరు వచ్చారు, ఆ బుట్టలు పట్టుకొని ఆ కంపతో అవన్నీ శుభ్రం చేస్తున్నారు. ఎందుకంటే తొక్కేశారు కదండి బూర్లు, తొక్కేసిన బూర్లన్నీ శుభ్రం చేసి ఒక బుట్టలో వేసి ఆ పక్కన ఉన్నటువంటి ఆ చెత్త కుండిలో వేసేశారు. అప్పుడు నేను ఒకటే మాట అన్నాను, ఏమమ్మా కలస మీద నుంచి వచ్చినటువంటి బూరి నీ ఒళ్ళో పడితే అది నీ పిల్లలకి ఇస్తున్నావు, నీ తల్లిదండ్రులకి ఇస్తున్నావు, నీ భర్తకి ఇస్తున్నావు. ఎందుకంటే దానివల్ల అది పుణ్యం వస్తుంది. ఎందుకంటే ప్రసాదం, అది మొట్టమొదట వచ్చినటువంటి ప్రసాదం. మరి అదే కలస నుంచి వచ్చే కదా కింద పడిపోయిన బూర్లు కూడా, వాటిని ఎవరు స్వీకరించకుండా నీ ఒళ్ళో పడినదే నీకు ప్రసాదం అయింది. కింద పడిపోయినది అది భగవంతుడి దగ్గర నుంచి వచ్చినా అది చెత్త కుప్పకే పరిమితం అయిపోయింది, అంటే ఇసుక అంటడం వల్ల. అలాగే భగవంతుడు దేనిని ప్రసాదంగా స్వీకరించి తాను స్వీకరిస్తాడంటే మలినము లేనటువంటి మనసు కలిగిన వాడిని మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు. మలినం కలిగినటువంటి మనసు కలిగిన వాడిని మళ్ళీ జన్మల్లోకి తోస్తాడు, తాను స్వీకరించడని చెప్పి మనకు అదొక అర్థాన్ని చెప్తుందండి. ఏమండి, శిఖరం నుంచి పడిన బోరని చెప్పి కింద పడిన బోరు నువ్వు స్వీకరించడం లేదే, దానికి ఏదో చెత్త అంటిందని. అలాగే నువ్వు మనసు నిండా అరిషడ్ వర్గాలతో నింపుకొని, రాగద్వేషాలతో నింపుకొని ఒక మంచి ఆలోచన లేకపోతే నువ్వు భగవంతుడికి చెందినవాడు ఎలా అవుతావో ఆయన కూడా నిన్ను పక్కన పెడతాడు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ